ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ 2 నోటిఫికేషన్ వెలువడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ డేట్ కూడా దగ్గరకు వస్తున్నటువంటి తరుణంలో ఈ APPSC అభ్యర్థులకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చింది. అదేంటంటే ఎవరైతే ఒకే రోజు మల్టిపుల్ ఎగ్జామ్స్కి, అంటే 2-3 ఎగ్జామ్స్ ఒకే తేదీ పడి అందులో గ్రూప్ 2 కూడా ఉంటే, సో అటువంటి అభ్యర్థులకి ఒక మంచి అవకాశాన్ని అయితే ఇచ్చింది. సో దానికి సంబంధించి ఒక వెబ్ నోట్ కూడా ఈరోజే రిలీజ్ చేసింది. ఈ వెబ్ నోట్ ఏం రిలీజ్ చేసింది, అందులో ఇటువంటి అభ్యర్థులకు ఏ విధమైనటువంటి అవకాశాన్ని ఇచ్చింది అన్నటువంటిది ఆ వెబ్ నోట్ ద్వారానే మనం తెలుసుకుందాం ఇప్పుడు. సో ఆ వెబ్ నోట్లో ఏముంది, ఏ విధమైనటువంటి విషయాలు అక్కడ పొందుపరిచారన్నట్టుది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూస్తే ఇది వెబ్ నోటు, ఇది డైరెక్ట్ APPSC website నుంచి నేను డౌన్లోడ్ చేసింది. ఎవరైతే ఒకే రోజున వివిధ రకాలైనటువంటి ఎగ్జామ్స్కు అపేర్ అవుతున్నారో వాళ్ళకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ డెసిషన్తో ఈ యొక్క నోట్ రిలీజ్ చేశారు. నేను ఇక్కడ ఇంగ్లీష్లోనే చదువుతాను, నేను మళ్ళీ తెలుగులో చెప్తాను. It is hereby informed that 10 candidates have submitted representations that they are appearing for the both exams, that is Group 2 Services wide notification number 11/2023 of APPSC, which is dated on 7/12/2023, and the SBI Clerk Mains Exam Junior Associates Customer Support and Sales in State Bank of India, which are scheduled to be held on 25th/2/2024. So the details of the above candidates are being forwarded to the State Bank of India with a request to allot the other slot, which is to be conducted on 4th March 2024 for appearing for the Junior Associate in the State Bank of India exam. If there are any more such candidates who are also appearing for both the above exams on 25th of February 2024, they may submit their representation through the Commission's email, that is appschelpdesk@gmail.com by 19th of February 2024. So along with the copy of their hall tickets, which will be forwarded to SBI with a request to the consider allocation of the other slot, which will be conducted on 4th of March 2024 for taking necessary similar action. Commission will be making all efforts to urge the SBI to consider the request of such candidates.
ఫ్రెండ్స్, ఇది దీని తెలుగులో దీని సారాంశం ఏంటంటే, ఇదివరకే 10 మంది క్యాండిడేట్స్ ఎవరికైతే 25th Group-2 exam రాస్తున్నారో అదే రోజు SBI clerk exam, SBI clerk main exam కూడా ఉంది. సో ఎవరైతే ఈ రెండు ఎగ్జామ్స్ అదే రోజు అపియర్ అవ్వబోతున్నారో, రాయబోతున్నారో వాళ్ళు ఈ ఏపీపీఎస్సికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఏమని? మాకు SBI clerk mains exam అదే రోజున ఉంది, సో మాకు మీరు ఏ విధమైనటువంటి సొల్యూషన్ ఇస్తారంటే అప్పుడు APPSC చైర్మన్ దాన్ని కన్సిడర్ చేసి ఎస్బీఐకి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. సో వీళ్ళు గ్రూప్ 2 ఎగ్జామ్కి 25వ తేదీ హాజరవుతా ఉన్నారు. సో దయచేసి ఆ రోజు కాకుండా వీళ్ళకి ఇంకొక స్లాట్ ఇవ్వండి అని APPSC కమిషనరు అభ్యర్థుల తరపున ఎస్బీఐకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ స్లాట్ ఎప్పుడు ఉందయ్యా అదే ఎగ్జామ్ అంటే మార్చి 4వ తేదీన ఉంది. సో 25వ తేదీన గ్రూప్ 2 రాసుకోవచ్చు, ఫిబ్రవరి 25వ తేదీన గ్రూప్ 2 రాసుకోవచ్చు, మార్చి 4వ తేదీన SBI clerk main exam రాసుకోవచ్చు. సో క్లాష్ ఉండదు, రెండు ఎగ్జామ్స్కి అపియర్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, దిగులు పడాల్సిన అవసరం లేదు. You can utilize this opportunity and you appear for both exams and check your luck. I wish you very all the best. Good luck to you all. Thanks for watching. Keep watching. Thank you so much.